హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఈరోజు వచ్చేసి మిరపకాయ పుల్లగూర అయితే చేసేద్దాము. ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అయితే వేసేసుకొని ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకోవాలి. కొద్దిసేపు అలా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఎండుమిర్చి చూడండి, ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో వెల్లుల్లి రెబ్బలు అయితే కొన్ని వేసేసుకోవాలి. వెల్లుల్లి వేసేసిన తర్వాత అయితే మనం కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసేసి ఆనియన్స్ను కూడా కొద్దిసేపు అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత టమాటో ముక్కలు వేసేసి పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసిన తర్వాత కొద్దిసేపు అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసేసి అలా కలిపేసుకొని కొద్దిసేపు చూడండి, బాగా మగ్గిపోయింది కదా. చింతపండు నానబెట్టుకొని అయినా వేసుకోవచ్చు, లేకపోతే అట్లే వేసేసుకొని, నేనైతే నానబెట్టి వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసాను. కొద్దిసేపు అయితే మనం క్యాప్ పెట్టేసి కుక్ చేసుకోవాలి. చింతపండు వేసాం కదా, కుక్ అయిపోతూ ఉంటుంది. వాటర్ వేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఉడికిపోయింది. వాటర్ పక్క తీసేసుకున్నాము. పప్పు గుత్తితో అయితే ఇలా మెత్తగా బాగా నలిపేసుకొని వాటర్ పోసి మళ్ళీ స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ పైన పెట్టేసుకున్నారంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీకు చిక్కగా ఉంటే కొన్ని వాటర్ వేసుకోండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ పాతకాలపు మిరపకాయ పుల్లగూర. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.